ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రులు వారి యొక్క శాఖల గురించి ఈ వీడియోలో పేర్కొనడం జరిగిందండి. చంద్రబాబు నాయుడు, ముఖ్యమంత్రి, సాధారణ పరిపాలన, శాంతి భద్రతలు. పవన్ కళ్యాణ్, డిప్యూటీ సీఎం, పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, తాగునీటి సరఫరా, పర్యావరణం, అడవులు, సైన్స్ అండ్ టెక్నాలజీ. నారా లోకేష్, మానవ వనరులు, IT, electronics మరియు కమ్యూనికేషన్, రియల్ టైమ్ గవర్నెన్స్. అచ్చెన్నాయుడు, వ్యవసాయం, సహకార మార్కెటింగ్, పశుసంవర్ధకత. నాదెండ్ల మనోహర్, ఆహార పౌర సరఫరాలు. వంగలపూడి అనిత, హోంమంత్రి, విపత్తు నిర్వహణ. నెక్స్ట్ కొల్లు రవీంద్ర, గనులు, జియాలజీ, ఎక్సైజ్. పొంగునూరు నారాయణ, మున్సిపల్ పరిపాలన, పట్టణాభివృద్ధి. సత్యకుమార్ యాదవ్, ఆరోగ్యం, కుటుంబం, వైద్య విద్య. నిమ్మల రామనాయుడు, జలవనరుల అభివృద్ధి. ఎన్ఎండి ఫరూక్, న్యాయశాఖ, మైనారిటీ సంక్షేమం. బీసీ జనార్దన్ రెడ్డి, రోడ్లు, గృహ నిర్మాణ శాఖ. టీజీ భరత్, పరిశ్రమలు, వాణిజ్యం, ఆహార శుద్ధి శాఖలు. ఆనం రామనారాయణ రెడ్డి, దేవాదాయ శాఖ. పయ్యావుల కేశవ్, ఆర్థిక, ప్రణాళిక, వాణిజ్య పన్నులు, అసెంబ్లీ వ్యవహారాలు. Anagani Satyaprasad, revenue, registrations and stamps. Kolusu Parthasarathy, housing, I&PR. Gottipati Ravikumar, విద్యుత్ శాఖ. డోలా బాల వీరాంజనేయ స్వామి, సాంఘిక సంక్షేమం, వృద్ధులు మరియు వికలాంగుల సంక్షేమం, సచివాలయం మరియు గ్రామీణ వాలంటీర్. వాసంశెట్టి సుభాష్, లేబర్, ఫ్యాక్టరీలు, ఇన్సూరెన్స్, మెడికల్ సర్వీసెస్. గుమ్మడి సంధ్యారాణి, మహిళా శిశు సంక్షేమం, గిరిజన సంక్షేమం. S Savitha, BC welfare, handloom and textiles. Kandula Durgesh, పర్యాటకము, cinematography. Ramprasad Reddy, transport, యువజన మరియు క్రీడలు. Kondapalli Srinivas, MSME, SERP, NRI empowerment. Thanks for watching. Please like, share and subscribe my channel.